బులెటిన్లో breaking news చూస్తున్నాం. గుంటూరు జిల్లాలో కొత్త పెళ్లి కొడుకు దారుణ హత్యకు గురయ్యాడు. పొన్నూరు రోడ్లోని ఎన్ కన్వెన్షన్ దగ్గర ఈ ఘటన జరిగింది. ప్రేమ పెళ్లి చేసుకున్న గణేష్ పైన కత్తితో దాడి చేశాడు భార్య సోదరుడు దుర్గారావు. తీవ్ర గాయాలతో గణేష్ అక్కడికక్కడే మృతి చెందాడు. ఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు డెడ్ బాడీని గుంటూరు ప్రభుత్వ మార్చురీకి తరలించారు. పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు. 12 రోజుల క్రితం ఓ యువతిని గణేష్ ప్రేమ వివాహం చేసుకున్నాడు. అయితే ఆ ప్రేమ వివాహాన్ని గణేష్ భార్య అన్న కీర్తి దుర్గారావు ఒప్పుకోలేదు. దీంతో వీరి మధ్య గొడవలు జరుగుతున్నాయి. తమకు రక్షణ కల్పించాలని పెళ్లి సమయంలో నల్లపాడు పోలీస్ స్టేషన్ను ప్రేమికులు ఆశ్రయించారు. ప్రేమికుల బంధువులను పిలిచి పోలీసులు మాట్లాడారు. అయితే ఇవాళ పొన్నూరు రోడ్లో ఊహించని విధంగా గణేష్ పైన దుర్గారావు కత్తితో దాడి చేశాడు. దీంతో గణేష్ అక్కడికక్కడే మృతి చెందాడు. మరిన్ని అప్డేట్స్ తెలుసుకుందాం. మా ప్రతినిధి నాగరాజు మనకు అందుబాటులో ఉన్నారు.
సంధ్య, గత 15 రోజుల క్రితం వివాహం చేసుకున్నటువంటి గణేష్ కూడా ఈ రోజు అత్యంత అనూహ్యంగా హత్యకు గురయ్యాడు. ఎవరైతే ఉన్నారో అతని భార్య అన్న కూడా దీన్ని మర్డర్ కూడా చేయడం కూడా జరిగింది. 15 రోజుల క్రితం కూడా వీళ్ళు అంజలిని కూడా, అంజలిదేవి అనే అమ్మాయిని కూడా అతను ఆ కుర్ర నాగణేష్ అతను కూడా వివాహం చేసుకుని ఇద్దరు కూడా ఒకే సామాజిక చెందినటువంటి వారు. అయితే ఇతను గత కొంతకాలంగా కూడా అక్కడ ఉన్నటువంటి విద్యుత్ సౌధాలు కూడా పనిచేస్తున్నాడు. అయితే ఈ ప్రేమ వివాహాన్ని అయితే మాత్రం తన భార్య అన్న కీర్తి కూడా ఒప్పుకోవడంతో కూడా వీళ్ళు నల్లపాడు పోలీసులు కూడా ప్రేమికుల మీద మాత్రం ఆశ్రయించారు. అక్కడ కూడా పెళ్లి చేసుకున్న తర్వాత కూడా ఇరు వర్గాల వాళ్ళని పోలీసులను పిలిచి కూడా ఇద్దరు కూడా మాట్లాడడం జరిగింది. ఆ టైంలోనే కూడా దుర్గారావు ఎవరైతే ఉన్నారో వాళ్ళ బావ ఎవరైతే దుర్గారావు ఉన్నారో అప్పుడు కూడా అతను హెచ్చరించడం జరిగింది. వివాహాన్ని మీరు రద్దు చేసుకోలేదంటే మాత్రం నేను రద్దు చూస్తా అని చెప్పి చెప్పడం జరిగింది. దీంతో కూడా ఈ రోజు అక్కడ పొందినటువంటి అక్కడ పక్కనటువంటి అక్కడ ఏటీఎం కార్డుకి వెళ్ళి కూడా విత్ డబ్బులు విత్డ్రా చేసిన తర్వాత కూడా ఎం కన్వెన్షన్ పక్క వచ్చిన తర్వాత దుర్గారావు కూడా అతన్ని పిలిచి మాట్లాడదామని చెప్పి పిలవడంతో కూడా పక్క వచ్చిన పరిస్థితి ఉంది. దాంతో అక్కడ అతను ఒక్కసారిగా కూడా కత్తితో అతని మీద దాడి చేశారు. దీంతో కూడా అతనికి దాదాపుగా ఆ మెడ దగ్గరనే చెవు భాగంలో కూడా పూర్తిగా తెగిపోవడం కూడా అక్కడ జరిగిపోతుంది. అక్కడి నుంచి అతన్ని చనిపోయిన తర్వాత అతను అక్కడి నుంచి వదిలేసి ఇక్కడ నుంచి వెళ్ళిపోవడం జరిగింది. దుర్గారావు ఎవరైతే ఉన్నారో గతంలో కూడా అతని మీద దాడి చేస్తా అని చెప్పిన కూడా బహిరంగంగా చెప్పారని చెప్పేసి కూడా మృతుడి బంధువులు ఆరోపిస్తున్నారు.
నాగరాజు, అయితే నిందితుడిని పోలీసులు అదుపులోకి తీసుకున్నారా? అంటే ఆల్రెడీ కూడా వాళ్ళ ఫ్యామిలీస్ ని పిలిపించి మాట్లాడిన తరువాత కూడా ఈ హత్య జరగడాన్ని ఎలా చూడాలి?
అంటే పూర్తి స్థాయిలో కూడా ఈ ప్రేమ వివాహాన్ని కూడా మొదటి నుంచి కూడా వ్యతిరేకిస్తూ ఉన్నాడు. దాంతో కూడా దుర్గారావు అనే వ్యక్తి అతను కుర్రా నాగణేష్ మీద కూడా కక్ష పెంచుకున్నాడు. గత 15 రోజుల నుంచి కూడా అతని మీద కూడా నిఘా పెట్టి కూడా హత్య చేస్తానని చెప్పేసి పదే పదే చెప్తానని చెప్పేసి కూడా బంధువులు ఆరోపిస్తున్నారు. అయితే ఈ రోజు మధ్యాహ్నం అక్కడికి వెళ్ళిన తర్వాత ఏటీఎం డబ్బులు డ్రా చేసుకుని బయటకు వచ్చిన నీతో మాట్లాడాలని చెప్పేసి బయటికి పిలిచిన క్రమంలో కూడా ఒకసారిగా దాడి చేసి కత్తిపోటు చేశారని చెప్పేసి కూడా చెప్తున్నారు, ఆరోపిస్తున్న పరిస్థితి ఉంది. మొత్తానికి దుర్గారావు అయితే పరారీలో ఉన్నారు, సాయంత్రంలో పట్టుకుంటామని చెప్పేసి అని పోలీసులు చెప్తున్న పరిస్థితి ఉంది. సంధ్య,
అయితే మృతుడి కుటుంబ సభ్యులు ఏం చెప్తూ ఉన్నారు నాగరాజు?
అంటే ఒకే సామాజిక చెందినటువంటి వ్యక్తి కూడా అవడంతో కూడా మాకైతే వివాహం అయితే మాకు ఒప్పుకున్నామని చెప్తున్నారు. అతను దుర్గారావు ఏదైతే దుర్గారావు కూడా ఫస్ట్ నుంచి కూడా అతను కొంచెం వ్యతిరేకత వ్యక్తం చేస్తున్నారు. సర్దుకుంటానని చెప్పి అనుకున్నా కానీ ఎంత ఘాతుకానికి పాల్పడతానని చెప్పేసి కూడా అనుకోలేదని చెప్పేసి కూడా మృతుని బంధువులు అయితే మాత్రం తెలిసిన పరిస్థితి ఉంది. సంధ్య.
Okay right Nagaraju.